Deepavali వేళ మీ రాశి ప్రకారం ఈ దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి ప్రత్యేక అనుగ్రహం లభిస్తుందని చెబుతున్నారు పండితులు. హిందూ మత విశ్వాసాల ప్రకారం దీపావళికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈ పవిత్రమైన రోజున దీపాలను వెలిగించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని చాలామంది నమ్మకం. ఇక దీపావళి వేళ స్వచ్ఛమైన ఆవు నెయ్యి, నువ్వుల నూనె, ఆవాల నూనెతో దీపాలను వెలిగించడం వల్ల తమ జీవితంలోని కష్టాలన్నీ తొలగుతాయని పండితులు చెబుతున్నారు. ఇదిలా ఉండగా జ్యోతిష్యం ప్రకారం వివిధ రకాల దీపాలను వెలిగించడం వల్ల ఇంట్లోని ప్రతికూల శక్తి తొలగిపోవడమే కాదు, లక్ష్మీదేవి ప్రత్యేక ఆశీస్సులు లభిస్తాయి. దీంతో మీకు డబ్బు కొరతే ఉండదని పండితులు చెబుతున్నారు. ఈ సందర్భంగా దీపావళి పండుగ వేళ మీ ఇంట్లో లేదా దేవాలయంలో మీ రాశి చక్రం ఎలాంటి దీపాలను వెలిగించాలనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. మేషరాశి వారు దీపావళి పండుగ వేళ 5 నువ్వుల నూనె దీపాలను వెలిగించి ప్రార్థనా స్థలంలో బియ్యం పిండిని ఉంచడం వల్ల శుభ ఫలితాలు వస్తాయి. అంతేకాదు, జీవితంలోని కష్టాలన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి ఆశీస్సులు లభిస్తాయి. ఇక వృషభ రాశి వారు దీపావళి పండుగ సందర్భంగా ఇంట్లో లేదా ఆలయంలో స్వచ్ఛమైన ఆవు నెయ్యితో కూడిన 3 లేదా 5 దీపాలను వెలిగించాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ప్రతికూల శక్తులన్నీ తొలగిపోయి సానుకూల ఫలితాలు వస్తాయి. అంతేకాదు, లక్ష్మీదేవి ఆశీస్సులు కూడా లభిస్తాయి. ఇక మిథున రాశి వారు దీపావళి పండుగ సందర్భంగా ఇంట్లో లేదా ఆలయంలో స్వచ్ఛమైన ఆవు నెయ్యితో కూడిన 3 లేదా 5 దీపాలను వెలిగించాలి. ఈ దీపాలను వెలిగించడం వల్ల ప్రతికూల శక్తులన్నీ తొలగిపోయి సానుకూల శక్తి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అంతేకాదు, లక్ష్మీదేవి ఆశీస్సులు లభిస్తాయి. కర్కాటక రాశి వారు దీపావళి పండుగ వేళ ఇంట్లో లేదా ఆలయంలో స్వచ్ఛమైన ఆవు నెయ్యితో నిండిన 3 లేదా 5 దీపాలను వెలిగించాలి. ఈ దీపాలను వెలిగించడం వల్ల ప్రతికూల శక్తులన్నీ తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. ఇక సింహరాశి వారు దీపావళి పండుగ సందర్భంగా నువ్వుల నూనెతో కలిపిన 5 దీపాలను వెలిగించి పూజా స్థలంలో బియ్య పిండిని ఉంచడం వల్ల శుభ ఫలితాలు వస్తాయి. అంతేకాదు, లక్ష్మీదేవి ప్రత్యేక ఆశీస్సులు కూడా వీరికి లభిస్తాయి. కన్యారాశి వారు దీపావళి పండుగ వేళ ఇంట్లో లేదా దేవాలయంలో 1 లేదా 7 ఆవ నూనె దీపాలను వెలిగించాలి. ఇలా చేయడం వల్ల శనిదోష ప్రభావం తగ్గుతుంది. అలాగే లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులు లభిస్తాయి. ఇక తులారాశి వారు దీపావళి పండుగ సందర్భంగా ఇంట్లో లేదా ఆలయంలో స్వచ్ఛమైన ఆవు నెయ్యితో కూడిన 3 లేదా 5 దీపాలను వెలిగించాలి. ఈ దీపాలను వెలిగించడం వల్ల ప్రతికూల శక్తులన్నీ తొలగిపోయి సానుకూల ఫలితాలు వస్తాయి. అంతేకాదు, లక్ష్మీదేవి ఆశీస్సులు లభిస్తాయి. వృశ్చిక రాశి వారు దీపావళి పండుగ వేళ 5 నువ్వుల నూనె దీపాలను వెలిగించి పూజా మందిరంలో బియ్యం పిండిని ఉంచడం వల్ల సానుకూల శక్తిని పొందుతారు. అంతేకాదు, మీ వ్యక్తిగత జీవితం మెరుగుపడుతుంది. డబ్బు సమస్యలు తొలగిపోయి లక్ష్మీదేవి ఆశీస్సులు పొందుతారు.
ధనుస్సు రాశి వారు దీపావళి పండుగ సందర్భంగా 5 నువ్వుల నూనె దీపాలను వెలిగించాలి. అనంతరం ప్రార్థనా స్థలంలో బియ్యం పిండిని ఉంచడం వల్ల శుభ ఫలితాలు వస్తాయి. అంతేకాదు, ఆర్థికపరమైన సమస్యలన్నింటికీ పరిష్కారం లభిస్తుంది. ధనలక్ష్మి కటాక్షం కూడా లభిస్తుంది. మకర రాశి వారు దీపావళి పండుగ వేళ మీ ఇంట్లో లేదా ఏదైనా ఆలయంలో 1 లేదా 7 ఆవ నూనె దీపాలను వెలిగించాలి. ఇలా చేయడం వల్ల శని దోషం నుంచి విముక్తి పొందొచ్చు. అంతేకాదు, లక్ష్మీదేవి అనుగ్రహం కూడా పొందుతారు. ఇక కుంభరాశి వారు దీపావళి పండుగ సందర్భంగా ఇంట్లో లేదా దేవాలయంలో 1 లేదా 7 ఆవ నూనె దీపాలను వెలిగించాలి. ఇలా చేయడం వల్ల శని దోషం నుంచి ఉపశమనం లభిస్తుంది. అలాగే అమ్మవారి అనుగ్రహం కూడా పొందుతారు. మీనరాశి వారు దీపావళి వేళ 5 నువ్వుల నూనె దీపాలను వెలిగించాలి. పూజా స్థలంలో బియ్యం పిండిని ఉంచడం వల్ల శుభ ఫలితాలు వస్తాయి. అంతేకాదు, జీవితంలోని కష్టాలన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి ఆశీస్సులను పొందుతారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.